తిరుపతి లడ్డు కల్తీపై తాండూర్ బ్రాహ్మణ అర్చక సంఘం సభ్యులు తీవ్రంగా ఖండించారు. ఆదివారం తాండూర్ పట్టణంలోని పాండురంగ దేవాలయంలో బ్రాహ్మణ అర్చక సంఘం ప్రతినిధులు ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పలువురు బ్రాహ్మణులు సభ్యులు మాట్లాడుతూ ఎంతో పవిత్రంగా భావించే తిరుమల తిరుపతి లడ్డు కల్తీ చేసిన వారిని ప్రభుత్వం గుర్తించి వెంటనే శిక్ష పడేలా చేయాలని డిమాండ్ చేశారు. ఇకపై దేవాలయంలో హిందువులకు ప్రాధాన్యత ఇచ్చి వారిని నియమించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తాండూరు బ్రాహ్మణ సమాజం సభ్యులు, అర్చకులు, మహిళా బ్రాహ్మణులు తదితరులున్నారు.
అలాగే అర్చక పురోహిత సంఘం నిరసన తెలపాలని నిర్ణయించుకొని ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. తిరుమల తిరుపతి లడ్డు వివాదం జరిగినప్పటి నుంచి హిందువులందరూ ఎంతో మనోవేదనతో ఉన్నారు. తిరుపతి తిరుపతి లడ్డు అంటే ఎంత పవిత్రమని హిందువులకు అందరూ తెలుసు. తిరుపతి వెంకటేశ్వర దర్శించుకోకున్న లడ్డు దొరికిన ప్రసాదాన్ని అంత పవిత్రంగా భావించే లడ్డు ఈరోజు కల్తీ చేయడం జరిగింది. దీని వెనకాల ఎవరు ఉన్నా, ఎంతటి పెద్దవాళ్ళు ఉన్నా దర్యాప్తు జరిపి వారికి శిక్ష పడేలా చేయాలని తాండూరు బ్రాహ్మణ సమాజం తరఫున కోరుతున్నాం.
ఇక్కడ బ్రాహ్మణ సంఘంలో ఓ కార్యకర్తను, సీనియర్ కార్యకర్తను. పాండురంగ స్వామి దేవాలయంలో ఈరోజు ఆ స్వామి ఎదురుగా కల్తీ గురించి సమావేశం జరిపి దాని మీద నిర్ణయాలు తీసుకొని ప్రభుత్వానికి హెచ్చరించడానికి బ్రాహ్మణ సంఘం సిద్ధమైంది. ఒక కవి ఒక మాట అన్నాడు, కాదేది కవితకు అర్హము అని. ఆ పదాన్ని కొంచెం కవర్ చేసి కాదేది కలుషానికి అనర్హమని అనుకోవాల్సి వస్తుంది. ప్రపంచం లోపలనే పెద్ద ధనికుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామికి ఉన్న ఆస్తులు చూస్తే మనము చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. 11,829 కిలోల బంగారం ఆయన ఆస్తి, 18,230 కిలోల వెండి కూడా ఆయనకు ఆస్తి, 12,000 కోట్ల రూపాయలు క్యాష్ నిల్వ ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయం లోపల క్యాష్ బాండ్ల రూపంలో ఉన్నటువంటి దేవాలయానికి ఎందుకు నెయ్యి మీద రేట్లు తగ్గించాల్సి వచ్చింది అనేది పెద్ద సమస్య. ప్రతిరోజు 65 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి రోజుకు 3,50,000 లడ్లు తయారు చేసే సంస్థ లోపల 65 లక్షల రూపాయలతోని నెయ్యి కొనుక్కొని మరి లడ్డు తయారు చేసే స్థానం లోపల ఎందుకు కక్కుర్తి పడి మొత్తం మీద టోటల్ లోపల 10-20 కోట్ల రూపాయలకు ఈ యొక్క అనర్హమైనటువంటి కార్యక్రమానికి ఆ గత ప్రభుత్వము చేపట్టిందంటే నిజంగా బాధాకరమైనటువంటి విషయం. కాకుండా ఏ కంపెనీ మీద ఆధారపడకుండా స్వయంగా దేవాలయం మాత్రమే ఈ ఆవుల్ని పెంచి స్వచ్ఛమైన నెయ్యిని తీసుకోవాలని చెప్పి మేము కోరుతూ, భగవంతుడు ఎవరైతే తప్పు చేసిండ్రో ఏ అధికారి అయినా ఎవరైనా వారికి తప్పకుండా శిక్ష వేస్తాడు, వేయించి తీరుతాడనే ఉద్దేశం నుంచి మళ్ళీ మాకు అవే రకంగా ఆ ఆశీర్వాదాలు మాకు అనుగ్రహాలు చేయాలని చెప్పి మరొక్కసారి మేము బ్రాహ్మణ సమాజం పక్షమున కోరుతూ ప్రజెంట్ ఉన్న ముఖ్యమంత్రి చేస్తే ముఖ్యమంత్రి ఆ దీని కంట్రోల్ లోపలనే ఇది తిరుపతి దేవస్థానం ఉంటుంది.
మీరు.
ఆ తర్వాత ఆవేశాలు అక్కడి నుంచే వచ్చేస్తాయి. టీటీడీ ఈఓ కానీ టీటీడీ చైర్మన్ కానీ వీళ్ళు కూడా దీన్ని వెంటనే స్పందించి ముఖ్యమంత్రిని సంప్రదించి తగు నిర్ణయం తీసుకోవాలి.
తాండూరు కావడం వ్యవస్థాపక అర్చక సంఘం తరపు నుంచి మాట్లాడుతున్న, అదేవిధంగా బ్రాహ్మణ సభ అధ్యక్షుడు విశేషంగా ఆహ్వానం చేయడం వల్ల ఇక్కడ రావడం జరిగినది. తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి మహాప్రసాదం అందరూ కూడా తిరుమల క్షేత్రాన్ని దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత భక్తులందరూ కూడా విశేషంగా ప్రసాదాన్ని అందజేస్తారు. ప్రతి ఒక్క ఇంటికి కూడా మేము తిరుపతి వెళ్ళి వచ్చాము అనేటువంటి, అంటే సాక్షాత్ భగవంతుడే ఆ ప్రసాదంలో ఉంటాడు. సాక్షాత్ భగవద్ దర్శనం చేయించడానికి దాని ప్రసాదము అని వచ్చింది. ఆ ప్రసాదంలోనే విశేషంగా కల్తీ చేయడం వల్ల ఈ విధంగా మేము బ్రాహ్మణ సమాజం తరఫు నుంచి, అదేవిధంగా అర్చక సంఘం తరఫు నుంచి ఈ యొక్క కల్తీ నిరసన చేస్తున్నాం మేము. ఇదే విధంగా ముఖ్యమంత్రి గారికి కూడా స్వయంగా ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారికి కూడా మేము తెలియజేస్తున్నది ఏమనంటే, చంద్రబాబు నాయుడు గారికి విశేషంగా తెలియజేస్తున్నటువంటి విషయం ఏమిటంటే, అక్కడ నుండి కల్తీలో ఏ విధంగా అయితే ఎటువంటి పొరపాట్లు జరిగినాయి వారికి తగినటువంటి కఠినంగా శిక్ష విధించాలని కోరుతున్నాము. అంతేకాదు, ప్రత్యేకంగా అక్కడ ఆ దేవాలయంలో తిరుపతి దేవస్థానంలో హిందువుల్నే నియమిస్తే ఇటువంటి దోషాలు జరగవు. అంతేకాకుండా ప్రత్యేకంగా టీటీడీలో ఉన్నటువంటి వ్యవస్థని మార్చాలని మేము ప్రత్యేకంగా కోరుతున్నాము. వ్యవస్థను మార్చినట్లయితే ఆ వ్యవస్థ నుంచి మనకు ఈ ప్రసాదంలో మళ్ళీ కూడా ఇక ముందు కూడా కల్తీ జరగదు అనేటువంటి నిర్ణయం మేము తీసుకుంటున్నాం. సమాజం, బ్రాహ్మణ సమాజం తరపు నుంచి విశేషంగా వారిని కఠినంగా శిక్షించాలని మేము తెలియజేస్తున్నాం.
ఈరోజు మేము పాండురంగ దేవాలయంలో బ్రాహ్మణ సమాజ పక్షాన ఇక్కడ సమావేశమైన కారణము, తిరుమల ఎంతో పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ప్రసాదం పైన జరిగినటువంటి కల్తీకి సంబంధించి అందరి మనోభావాలు దెబ్బతిన్నాయి. ఆ విషయానికి సంబంధించి నిరసనను, మనోవేదనను వ్యక్తం చేయడానికి ఇక్కడ మేము బ్రాహ్మణ సమాజ సంఘ పక్షాన, తాండూరు శాఖ పక్షాన ఇక్కడ సమావేశమై ఉన్నాము. సమాజ పెద్దలందరూ మాట్లాడినారు. అయితే నేను చెప్పేది ఏంటంటే, ఈ ప్రసాద కల్తీకి ఎవరైతే కారకులైనారో వారిని, ఎవరి హయాంలో జరిగిందో వారిని, దానికి కారణమైనటువంటి వారిని ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వము ఎవరైతే ఉన్నారో వారు తగినటువంటి శిక్ష విధించాలా, దాని కారణం ఏంటో కనుక్కోవాలి, ఎప్పటి నుండి ఈ విధంగా జరుగుతోంది, ఇంకా ఏ విషయాల్లో ఈ విధంగా అన్ని కల్తీకి సంబంధించినటువంటి విషయాలు జరుగుతున్నాయి అనేటువంటిది దాన్ని కూలంకషంగా విచారించాలని కోరుతున్నాము. రెండవది వచ్చేసి ఈ యొక్క తిరుమల లడ్డూ ప్రసాదంలో జరిగినటువంటి కల్తీ విషయం ఏదైతే ఉందో అది దేశవ్యాప్తంగా కూడా ఒక ఆందోళనకు దారితీసి ఒక విధంగా మంచి పని చేసిందని అనిపిస్తున్నది. ఈరోజు రాజస్థాన్లోని 54 దేవాలయాల్లోని 14 దేవాలయాల ప్రసాదాల విషయంలో ఒక కల్తీ లేనటువంటి ఒక సర్టిఫికెట్ కూడా ఇష్యూ చేయడం జరిగింది. ఆ విధంగా రేపొద్దున అన్ని దేవాలయాలకి ఇది వ్యాపించి పవిత్రతను కాపాడాలి అని ఒక్కటే ఇక్కడ ఉద్దేశము. సనాతన ధర్మం బోర్డును కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఉద్యమ రూపంలో వచ్చేసి ప్రభుత్వానికి తెలియజేయాలని చెప్పేసి మేము ఇక్కడ సమావేశమై ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు సమాజ పెద్దలకి మహిళా సంఘం పక్షాన ధన్యవాదాలు.
కాబట్టి వాళ్ళకి కఠినంగా, వారు ఎవరైనా ఉండొచ్చు, ధర్మారెడ్డి గారు అయి ఉండొచ్చు, ఒక చిన్న కార్యకర్త అయి ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. నేను ఒక ప్రభుత్వం గురించి, ఒక పార్టీ గురించి నేను మాట్లాడలేదు. సనాతన ధర్మం గురించి అన్యాయం జరిగింది కాబట్టి సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నాను. కాబట్టి సనాతన ధర్మానికి తిరుమల తిరుపతి దేవస్థానంలో, యావత్ భారతదేశంలో ఏ క్షేత్రంలో అయినా సరే కల్తీ జరిగినట్లయితే వాళ్ళు ఎవరైనా సరే కఠినంగా శిక్షించాలని ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.